తెలుగు వెలుగుకు స్వాగతం. తెలుగులో తప్పులు లేకుండా రాయాలని, సరైన ఉచ్చారణతో తెలుగు పదాలు పలకాలని మనందరికీ ఉంటుంది. కానీ మనకి తెలుసో తెలియకో మనం తెలుగులో మాట్లాడేటప్పుడు కానీ వ్రాసేటప్పుడు కానీ కొన్ని పదాలు తప్పుగా పలుకుతాం లేదా తప్పుగా రాస్తుంటాం. ఒక్కోసారి అవసరమైన చోట్ల ఒత్తులు పెట్టడం మానేస్తూ ఉంటాం, మరోసారి అవసరం లేని చోట్ల ఒత్తులు పెడుతూ ఉంటాం. ఏది తప్పు ఏది ఒప్పో తెలియక తికమక పడుతూ ఉంటాం. అలా మనల్ని కొంత గందరగోళానికి గురిచేసే కొన్ని తెలుగు పదాలను సేకరించి ఆ పదాల తప్పొప్పుల్ని తెలియజేసే ప్రయత్నమే ఈ తెలుగులో తప్పొప్పుల దర్శిని. ఈ మొదటి భాగంలో ఆ అక్షరంతో ప్రారంభమయ్యే 25 పదాలకు సంబంధించిన తప్పొప్పులు తెలుసుకుందాం. ఈ దర్శినిలో మీకు ఇవ్వబోయే ప్రతి పదానికి సరైన పదం ఏదో మీ అంత మీరు తెలుసుకునేందుకు 5 సెకన్ల సమయం ఇవ్వబడుతుంది. ఆ తరువాత సరైన పదం, ఉచ్చారణ, అర్థంతో సహా తెలియచేయబడుతుంది. పదాలను సరిగ్గా వ్రాయడం, సరిగా పలకడం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి సరైన పదం ఎలా వ్రాయబడుతుందో చూడండి. ప్రతి సరైన పదం ఎలా పలకబడుతోందో వినండి. వీడియో పూర్తిగా చూసిన అనంతరం మీ అంత మీరుగా ఎన్ని పదాలకు సరైన పదాన్ని సరిగ్గా గుర్తించగలిగారో యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఈ వీడియో లింకును అందరితో, ముఖ్యంగా నేటి యువతతో పంచుకోండి. ఆతో ప్రారంభమయ్యే 25 పదాల తప్పొప్పుల్ని తెలుసుకుందామా? తప్పుల్లేకుండా తెలుగు మొదటి భాగానికి స్వాగతం. ఒకటవ పదం అతిథి, అతిథి. మొదటి పదంలో తాత్థాల్లో బొడ్డులో చుక్కున్న థి. రెండవ పదం దాద్ధాల్లో ధీ ఉన్న అతిథి. ఈ రెండిట్లో ఏది సరైనది? బొడ్డులో చుక్కున్న థీతో ఉన్న అతిథి సరైన పదం. తిథితో నిమిత్తం లేకుండా అకస్మాత్తుగా వచ్చినవారు అని అర్థం. రెండవ పదం అనాథ, అనాథ. మొదటి పదంలో ఒత్తు ధ, రెండవ పదంలో ఒత్తు థ, బొడ్డులో చుక్కున్న థ. ఈ రెండిట్లో ఏది సరైనది? బొడ్డులో చుక్కున్న థాతో ఉన్న అనాథ సరైన పదం. దిక్కులేని స్త్రీ అని అర్థం. అనద అన్నా కూడా దిక్కులేని స్త్రీ అనే అర్థం. మూడవ పదం అపశృతి, అపశృతి. ఒక పదంలో సు కింద రావత్తు, మరొక పదంలో షా కింద వట్రసుడి. ఈ రెండిట్లో ఏది సరైనది?
సూకింద రావత్తు ఉన్న అపశృతి అనే పదం సరైనది. క్రమము తప్పిన స్వరము అని అర్థం. నాల్గవ పదం అబద్ధము, అబద్ధము. మొదటి పదంలో దా కింద దావత్తు, రెండవ పదంలో దా కింద ధావత్తు. అబద్ధము దా కింద ధావత్తు ఉన్న పదం సరైనది. నిజము కానిది అని అర్థం. ఐదవ పదం అర్థం, అర్థం. ఒక పదంలో రా కింద ధావత్తు, మరొక పదంలో రా కింద ధావత్తు. ఈ రెండిట్లో ఏది సరైనది? ఈ రెండూ కూడా సరైన పదాలే, వేర్వేరు అర్థాలు ఉన్నాయి. అర్థం అనే పదానికి ఒక అర్థం ఉంది, అర్థం అనే పదానికి మరొక అర్థం ఉంది. రా కింద థావత్తుతో వ్రాసే అర్థం అనే పదానికి శబ్ద వివరణ అని, ధనము అని, ప్రయోజనము అని అర్థాలు. డబ్బుల గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ రా కింద థావత్తు ఉన్న అర్థం అనే పదాన్నే వాడాలి, లేకపోతే అర్థం మారిపోతుంది. ఆర్థిక శాస్త్రము, పురుషార్థము, అర్ధాంతరము ఇవి ఉదాహరణలు. రా కింద ధావత్తు ఉన్నటువంటి అర్థంకి అర, సగభాగము అని అర్థం. అర్ధనారీశ్వరుడు, అర్ధాంగీకారము ఇవి ఉదాహరణలు. ఆరవ పదం అధముడు, అథముడు. ఒక పదంలో ధ, మరొక పదంలో థ. ఈ రెండిట్లో ఏది సరైంది? అధముడు, ధాతో ఉన్నటువంటి అధముడు అనేది సరైన పదం, నీచుడు అనే అర్థం. ఏడవ పదం అరిష్టము, అరిష్టము. ఒకటి షా కింద టావత్తు, మరొకటి షా కింద ఠావత్తు. ఈ రెండిట్లో ఏది సరైనది? అరిష్టము, షా కింద టావత్తు ఉన్నటువంటి పదం సరైనది. కీడు, అశుభము అని అర్థాలు. ఎనిమిదవ పదం అపప్రథ, అపప్రథ. ఒక పదంలో థ, మరొక పదంలో ధ. ఈ రెండిట్లో ఏది సరైనది? అపప్రథ, థ ఉన్న పదం సరైనది. చెడ్డ పేరు, అగౌరవము అని అర్థాలు. తొమ్మిదవ పదం అనుక్షణం, అణుక్షణం. ఒక పదంలో ను, ఒక పదంలో ను. ఈ రెండిట్లో ఏది సరైనది?
ను ఉన్న అనుక్షణం అనే పదం సరైనది. సర్వదా, ఎల్లప్పుడూ అని అర్థాలు. 10వ పదం అనాది, అనాధి. ఒక పదంలో దీకి ఒత్తు లేదు, మరొక పదంలో దీకి ఒత్తు ఉంది. ఈ రెండిట్లో ఏది సరైనది? అనాది, అనాధి ఈ రెండు పదాలు కూడా సరైనవే. రెండిటికీ వేర్వేరు అర్థాలున్నాయి. ఒత్తులేని దీ ఉన్న అనాది అంటే మొదలు తెలియనిది, నిత్యమైనది, ప్రాచీనమైనది అని అర్థం. అనాది నుంచి అంటూ ఉంటాం కదా మనం. అనాధి అంటే మనోవ్యాధి లేనిది అని అర్థం. 11వ పదం అగాధము, అగాధము. ఒక పదంలో థ, మరొక పదంలో ధ. ఈ రెండిట్లో ఏది సరైనది? ధ ఉన్న అగాధము అనే పదం సరైనది. బాగా లోతైనది, తెలియరానిది అని అర్థం. 12వ పదం అనర్గళము, అనర్ఘళము. ఒక పదంలో రాకింద గావొత్తు, మరొక పదంలో రాకింద ఘావొత్తు. ఈ రెండిట్లో ఏది సరైనది? అనర్గళము, రాకింద గావొత్తున్న పదం సరైనది. అంటే అడ్డంకి లేనిది, నిరంతరాయమైనది అని. అనర్గళంగా మాట్లాడుతున్నాడు అంటాం కదా. 13వ పదం అనర్గము, అనర్ఘము. ఒక పదంలో రాకింద గావొత్తు, మరొక పదంలో రాకింద ఘావొత్తు. ఈ రెండిట్లో ఏది సరైనది? అనర్ఘము, రాకింద ఘావొత్తున్న పదం సరైనది. చాలా విలువైనది అని అర్థం. అనర్ఘ సంపద అంటారు. 14వ పదం అధ్యక్షుడు, అధ్యక్షుడు. ఒక పదంలో దాకి ఒత్తుంది, మరొక పదంలో దాకి ఒత్తు లేదు. ఈ రెండిట్లో ఏది సరైనది? ఒత్తు ధాతో ఉన్న అధ్యక్షుడు సరైన పదం. ఆధిపత్యం వహించేవాడు అని అర్థం. 15వ పదం అన్నప్రాశన, అన్నప్రాసన. ఒక పదంలో శీతాకాలంలో స, మరొక పదంలో సీతలో స. ఈ రెండిట్లో ఏది సరైనది? శీతాకాలంలో శకారంతో ఉన్న అన్నప్రాశన అనేది సరైన పదం. పిల్లలకి మొదటిసారి అన్నం తినిపించే వేడుక అని అర్థం. 16వ పదం అస్వస్థత, అస్వస్థత. ఒక పదంలో సాకింద థావొత్తు, మరొక పదంలో సాకింద తావొత్తు. ఈ రెండిట్లో ఏది సరైనది?
అస్వస్థత, సా కింద థావొత్తున్న పదం సరైనది. అనారోగ్యము అని అర్థం. 17వ పదం అపరాహ్ణం, అపర్ణాహం. ఈ రెండిట్లో ఏది సరైనది? అపరాహ్ణం అనే పదం సరైనది. పగటిలో రెండవ సగం అని అపరాహ్ణం అనే పదానికి అర్థం. 18వ పదం అనుబంధము, అనుబంధము. ఒక పదంలో బాకి ఒత్తు లేదు, దాకి ఒత్తుంది. మరొక పదంలో భాకి ఒత్తుంది, దాకి ఒత్తు లేదు. ఈ రెండిట్లో ఏది సరైనది? ఒత్తు ధా ఉన్న అనుబంధము మాత్రమే సరైనది. స్నేహపూర్వకమైనటువంటి బంధము, చుట్టరికము అని అర్థాలు. 19వ పదం అనుభూతి, అనుభూతి. ఒక పదంలో భాకి ఒత్తుంది, మరొక పదంలో బాకి ఒత్తు లేదు. ఈ రెండిట్లో ఏది సరైనది? అనుభూతి, భాకి ఒత్తున్న పదం సరైనది. శరీరానికో మనస్సుకో కలిగేటువంటి అనుభవాన్ని అనుభూతి అంటారు. 20వ పదం అతిశయము, అతిశయము. ఒక పదంలో శీతాకాలంలో స, మరొక పదంలో శీతలో స. ఈ రెండిట్లో ఏది సరైనది? శీతాకాలంలో సాతో కూడిన అతిశయము అనే పదం సరైనది. ఆధిక్యము, ఎక్కువతనము అని అర్థాలు. 21వ పదం అనుసంధానము, అనుసంధానము. ఒక పదంలో థా, మరొక పదంలో ధా. ఈ రెండిట్లో ఏది సరైనది? ఒత్తు ధాతో ఉన్న అనుసంధానము సరైన పదం. కూర్చడము, చదవడము అనే అర్థాలు. 22వ పదం అబ్ది, అబ్ధి. ఒక పదంలో దాకి ఒత్తు లేదు, మరొక పదంలో దాకి ఒత్తు ఉంది. ఈ రెండిట్లో ఏది సరైన పదం? ఈ రెండూ సరైన పదాలే, రెండిటికి వేర్వేరు అర్థాలున్నాయి. అబ్ది లేదా అబ్దము అంటాం. ఈ పదానికి సంవత్సరము అని అర్థం. శతాబ్ది, దశాబ్ది ఇలా అంటాం కదా. అబ్ధి, ధాకి ఒత్తున్న అబ్ధి, దీనికి సముద్రము, నది, సరస్సు అని అర్థాలు. 23వ పదం అవకాశము, అవకాశము. ఒక దానిలో శీతాకాలంలో స, మరొక దానిలో సీతలో స. ఈ రెండిట్లో ఏది సరైనది?
అవకాశము శీతాకాలంలో సావున్న పదం సరైనది. దీనికి వీలు, చోటు, అంతరము అనే అర్థాలు. 24వ పదం అవిరళము, అవిరాళము. ఈ రెండిట్లో ఏది సరైనది? అవిరళము అనే పదం సరైనది. విరళము కానిది, దట్టమైనది, పలుచన కానిది అని అర్థాలు. 25వ పదం అవ్యాజము, అవ్యాజ్యము. ఈ రెండిట్లో ఏది సరైనది? అవ్యాజము అనే పదం సరైనది. కపటము లేనిది, మోసము లేనిది అని అర్థాలు. మీ అంత మీరుగా ఎన్ని సరైన పదాలు గుర్తించగలిగారో యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఈ వీడియో లింకును తప్పకుండా తెలుగు భాషాభిమానులందరితోనూ, ముఖ్యంగా నేటి యువతరంతోనూ పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. మరో అక్షరానికి సంబంధించిన తప్పొప్పులతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు తెలుగులోనే మాట్లాడదాం. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.